హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు గోపివర్మ, నేను రాయలసీమ ప్రేమ కథ డైరెక్టర్ని. సో ఈరోజు వచ్చేసి మనం గోరంట్లలో ఉన్న కలితాండ దగ్గర మురళీ నాయక్ గారి సమాధి దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఈరోజు రావడం జరిగింది అనమాట. అందులో భాగంగా మా టీం కూడా వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే రాయలసీమ ప్రేమ కథ మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఈ వార్త విన్నాను, చూశాను, చాలా బాధ వేసింది. సో సమాజానికి ఉపయోగపడే చిత్రాలు తీయాలన్నా దర్శకులు అనేవాళ్ళు చాలా ముందు చూపు ఉండాలి. అందులో భాగంగానే ఇలాంటి గొప్ప వ్యక్తి గురించి ఎందుకు తీయకూడదు? ఇప్పుడు ఏంటంటే లవ్ గురించి కానీ, లేకపోతే ఆ ఫ్యాషన్ గురించి కానీ, లేకపోతే ఇంకోటి what ever what ever తీసినా కానీ ఒక సమాజానికి ఇలాంటి గొప్ప వ్యక్తి గురించి ఎందుకు తీయకూడదు అనే ఉద్దేశంతో మురళీ నాయక్ గారు గురించి ఒక డెమో ఫిలిం అనేది తీయాలని ప్లాన్ చేసుకుని దాని గురించి, ఈయన గురించి, మురళీ నాయక్ గారి గురించి వాళ్ళ తల్లిదండ్రులతో ఆయన గురించి పూర్తి వివరాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఆయన ఎలా ఉన్నా, ఎక్కడ చదివాడు, ఎలా చేశాడు, తర్వాత ఎలా ఆర్మీలోకి జాయిన్ అయ్యాడు, ఆయన తర్వాత ఏంటి what ever అని చెప్పి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది, రాసుకోవడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వచ్చేసి ఈ సినిమాలో ఏదైతే మురళీ నాయక్ గారి బయోపిక్ వచ్చేసి టైటిల్ వచ్చేసి దేశం కోసం మనలో ఒక్కడని పెట్టాను. ఎందుకంటే దేశం కోసం ఇలాంటి గొప్ప వ్యక్తి.